ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి అభ్యర్థులు కూడా నమస్కారం. ఈ యొక్క వీడియోలో డిఎస్సికి సంబంధించి ఎప్పటికప్పుడు టెట్కి సంబంధించి అప్డేట్స్ అనేవి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని పూర్తిగా చూడండి, వీడియోని లైక్ చేయండి. సో ఇప్పుడే డిఎస్సికి సంబంధించి జిల్లాల వారీగా రాస్టర్ పాయింట్స్ అయితే విడుదల చేశారు. సో అఫీషియల్ వెబ్సైట్లో మనకి లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీ జిల్లాలో మీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలుసుకోవచ్చు. ఓకేనా?
Deeksha Publications DSC SGT all content books 9 books package offer rate 1800. Payment చేసే విధానం 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు. ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. పై బుక్స్లో శాంపుల్ పేజెస్ మీకు కావాలంటే 9963597645 అనే నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజీలు కూడా పంపించడం జరుగుతుంది. దీక్ష పబ్లికేషన్స్. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే 9963597645కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. దయచేసి కాల్ చేయకండి.
సో ఈ విధంగా మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు క్లియర్ అండ్ కట్గా సో ఈ విధంగా మీరు జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయో, మీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో అని తెలుసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా డౌన్లోడ్ చేసుకుని చూసుకోండి. సో అదేవిధంగా ఎస్జిటికి సంబంధించి ఏ విధంగా చదవాలి, అదేవిధంగా ఎస్జిటికి సంబంధించి సిలబస్ ఏంటి అనేది చాలా మందికి డౌట్ అయితే ఉంది. దానికి సంబంధించి కూడా ఒక వీడియో అయితే చేశాను. అదే విధముగా మీకు ఈ యొక్క డిఎస్సికి సంబంధించి ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి స్టెప్ బై స్టెప్ అనేది మీకు అప్డేట్ అయితే ఇచ్చాను. అది కూడా ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది తెలుగులో మీకు ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి కూడా. సో ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క వీడియోస్ అయితే చూడండి. ఇక ఎస్జిటికి సంబంధించి మీరు ముఖ్యంగా సిలబస్ అదేవిధంగా నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో మన గ్రూప్ లింక్స్ కూడా ఉన్నాయి. ఆ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. అందులో మీకు ఎప్పటికప్పుడు డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన బిట్స్, అదేవిధంగా ఆన్లైన్లో ఫ్రీ మెటీరియల్స్ అనేవి మీకు అక్కడ అందించడం జరుగుతుంది. సో డిఎస్సి టెట్ అభ్యర్థులు కూడా మన ఛానల్ తరపున all the best for everyone. So మీకు ఆల్రెడీ మన ఛానల్లో లైవ్ వీడియోస్ అయితే ఉన్నాయి లైవ్ టెస్ట్లకు సంబంధించి. సో ప్రీవియస్గా మన ఛానల్లో అప్లోడ్ చేసాము, అవి ఎవరైనా చూడకపోతే చూడండి. So all the best for everyone. So మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day and Jai Hind.